హలో అందరికీ నమస్కారం. సో నేను మీ హమీదా. మీరు నన్ను బిగ్ బాస్లో చూసారు, కొన్ని మూవీస్లో చూసారు. ఇప్పుడు ప్రెసెంట్గా బ్లాక్ బాస్టర్గా నడిచేది బ్రహ్మముడిలో చూస్తున్నారు. సో మీరు ఎక్కడ వచ్చినా, మీరు ఎంత ప్రేమ చూపించినందుకు ప్రతి ఒక్కరికి thank you so much. So నేను వచ్చినాను ఎక్కడ అంటే Navkar నోవెల్టీస్లో. సో ఈ ప్లేస్ వచ్చేసి నేను ఇక్కడ ఆ, హైదరాబాద్ నుంచి ట్రావెల్ చేసి గుంటూరు దాకా నన్ను ఎక్కడ ఎలా తీసుకొచ్చిందంటే because of their quality, because of their design, because of their dedication towards the work. కొత్త కొత్తగా ఎప్పుడైనా తీసుకురావాలనుకుంటారు. సో మోస్ట్లీ I think నేను బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత నుంచి నేను వాడుతున్న మ్యాక్స్ టు మ్యాక్స్ జ్యువెలరీస్ ఇక్కడ నుంచే. అండ్ మీది ఇది ఓపెన్ చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది And own manufacturing.
ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది. ఇప్పుడైతే ప్రెసెంట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాం, ఓన్ డిజైన్ క్రియేట్ చేస్తున్నాం. అండ్ మనం చెప్పా కదా మీకు ఆల్రెడీ నేను కుందన్ జ్యువెలరీ చాలా చూపించాను. ఇప్పుడు వెయిట్ చేసి కుందన్ జ్యువెలరీ, జడ kundan, premium beads and ear rings చూస్తున్నారు, అన్ని ప్రీమియం క్వాలిటీ.
అవును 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 అవును
ఇవి వాడుతున్నారుగా మేడం, ఎలా ఉన్నాయి మీకు?
ఇది చాలా బాగుందండి. Because మనకి శారీతో పాటు జ్యువెలరీ పర్ఫెక్ట్గా సూట్ అయ్యేటట్టు వెరైటీస్ మనకి కావాలి. మా లేడీస్కి ఎప్పుడైనా జ్యువెలరీస్ ఎంత వేసుకున్నా, డ్రెస్సెస్ ఎంత వేసుకున్నా తక్కువకి తక్కువ అనిపించదు. ఎప్పుడైనా వెరైటీసే కోరుకుంటాం కాబట్టి ఆ వెరైటీస్ మీకు కావాలంటే డెఫినెట్గా మీరు కూడా Navkar నోవెల్టీస్కి రావాల్సిందే ఒక్కసారైనా. అది ఎక్కడంటే మన గుంటూరులో
Brody.
Brodipet four by one by one four by one Raghu Mansion complex opposite, sorry Shankar Vilas hotel opposite, Shankar Vilas hotel opposite Raghu Mansion
Brodipet four four by one.
So ఇది Guarantee ఉంటుందండి?
complex. Full guarantee, మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీది ఏ సర్వీస్ కావాలన్నా, ఇరిగినా ఏదైనా అన్ని సర్వీస్ మాది A to Z. Maybe time take one వీక్లో, బట్ సర్వీస్ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది.
And
price ఎలా ఉంటుంది సార్? ప్రైజెస్ ఎలా ఉంటాయి?
ప్రైస్ అని చెప్పాలంటే
colour colour గురించి నేను చెప్తాను. Because నాకు అప్పుడు లాస్ట్ టైం ఒక గిఫ్ట్ ఇచ్చారనమాట, నకిలీ ఒక హారము. ఆ హారం నా దగ్గర ఇప్పుడు వరకు ఉంది. దాని ఒక్క స్టోన్ అయినా, ఒక చిన్న కలర్ అయినా కూడా ఇప్పుడు వరకు పోలేదండి. That's the best thing I love in Navkar, because వాళ్ళ క్వాలిటీ కానీ కలర్ కానీ మనం వాడుతుంటే కొన్ని కొన్ని మనం బయట కొనుక్కుంటే దాని మీద పర్ఫ్యూమ్ పడినా ఆ కలర్స్ కొంచెం వెళ్ళిపోతూ ఉంటాయి, ఫేడ్ అయిపోతూ ఉంటాయి. బట్ ఇక్కడైతే నేను ట్రై చేశాను, అది కూడా కలర్ పోకుండా అలానే ఉంది నా దగ్గర. ఇప్పుడు కూడా అది వేసుకుంటే మీరు చూసిన రీసెంట్ రీసెంట్ ఎపిసోడ్ కూడా చూడండి, బ్రహ్మముడిలో నేను వేసుకున్న ఇక్కడ నుంచి జ్యువెలరీ అనమాట.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అంత
సో మీరు అందరు గుంటూరులో ఉన్నారు. గుంటూరులో మీకు ఇంత మంచి ప్లేస్లో మీకు అన్నీ మీకు అందటట్టు, మీకు కావాల్సినట్టు, మీకు కోరికలు ఉన్నట్టు, మీరు డ్రీమ్లో కూడా ఈ హారం వేసుకుంటే ఎంత బాగుంటుంది అని కోరుకున్నట్టు ఆ అన్ని జ్యువెలరీస్ మీకు మీ గుంటూరులోనే దొరుకుతుంది. సో మర్చిపోకుండా, లేట్ చేయకుండా ఇటు అటు వెళ్తూ ఉంటారు కదా షాపింగ్కి, సాయంత్రము, మార్నింగ్, ఆఫ్టర్నూన్, అలా ఒక్కసారి వచ్చి మీరు ఇక్కడ చూస్తే మీరు డెఫినెట్గా మీకు ఈ ప్లేస్ అనేది, ఇక్కడ ఉన్న జ్యువెలరీస్ అనేది మీకు hundred to one not one percent అనేది నచ్చుతుంది అన్నమాట.
నేను ఇంకా అందరికీ ఒకటే మాట చెప్తాను, బేసిక్ జ్యువెలరీ అనేది మీరు అనుకుంటున్నారు అందరు గుంటూరు దొరకవచ్చు, కాదు.
నౌకాలో స్పెషల్ మీరు ఇన్స్టాగ్రామ్ కూడా చూడొచ్చు. Navkar బ్యూటీ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది. మీ హండ్రెడ్ పర్సెంట్ కావాలంటే స్క్రోల్ చేసి చూడండి. మీకు ఇప్పుడు దాకా నేను పెట్టే ఐటమ్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి మన ఐటమ్స్ అన్ని. అండ్ అన్ని కామన్ జ్యువెలరీస్ ఉండవు. హండ్రెడ్ పర్సెంట్
డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, దాంట్లో వెరైటీస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో వెరైటీస్ అనేది మనం ఎప్పుడైనా కోరుకుంటాం కాబట్టి వెరైటీస్, కలర్స్, గోల్డ్, స్టోన్స్ ప్రతి ఒక్కటి. అండ్ సింపుల్ సింపుల్ చిన్న చిన్న చైన్స్ టు రింగ్ అయినా, ఆ, మనకి జుమ్కాస్ అయినా, వడ్డానం అయినా, ప్రతిదీ ప్రతిదీ మీకు అంటే ఒక డెస్టినేషన్ ఎండ్ అయిపోతుందంటే మీరు Navkar నోవెల్టీస్కి రావాల్సిందే, ఓన్లీ ఫర్ జ్యువెలరీస్ అన్నమాట.
ఈ అవకాశాన్ని.
ఈ అవకాశాన్ని మిస్ అవ్వకుండా డెఫినెట్గా ఈ అవకాశం మీరు వాడుకుంటారని మేము మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము అండ్ సంతోషిస్తాం మీరు ఇక్కడ వచ్చి ఒక్కసారి చూస్తే. మీకు నచ్చితేనే రండి, వచ్చి హమిత చెప్పింది చూసి వెళ్దామని కాదు, మీరు వచ్చి మీకు నచ్చితే అప్పుడు ఆ, చూసి ఎస్ చూసి
చూసి చూ మీరు కొనాల్సిన అవసరమే లేదు. మీరు క్వాలిటీ చూడండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు యూనిక్ ఐటమే దొరికింది. Hundred percent basic jewellery sale same.
నచ్చితే అప్పుడే తీసుకెళ్ళండి.
Brodipet four by one Raghu Mansion complex shop G G twelve G twelve shop number shop number
గుంటూరులోని Navkar నావెల్టీస్ జ్యువెలరీ స్టోర్కి నేను రావడం జరిగింది. It's been fifteen years చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది ఈ స్టోర్. అండ్ ఇక్కడ వీళ్ళ కలెక్షన్ చూస్తే ప్రతిదీ కొనేయాలనిపిస్తుంది నాకు, కానీ కష్టం, అంత బాగున్నాయి. అండ్ స్పెషల్గా ఇలాంటి ఏరియాస్లో ఇంత కలెక్షన్ పెట్టడం చాలా అరుదు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ముందుగా నన్ను ఇన్వైట్ చేసినందుకు thank you so much. And నేను ఇన్స్టాగ్రామ్లో వీళ్ళ పేజ్ ఫాలో అవుతున్నాను. చాలా అంటే చాలా నచ్చుతుంది. అంటే ఇదేదో పెయిడ్ ప్రమోషన్ కాదు, హార్ట్ఫుల్గా నేను చాలా ట్రెడిషనల్ లవర్ అనమాట. ఎక్కువ శారీస్ వేసుకుంటాను కాబట్టి ఆ, ప్రతి జ్యువెలరీ పోల్కి కానివ్వండి, డైమండ్ లాగా కనిపించే లుక్లో ఉన్న జ్యువెలరీ, టెంపుల్ జ్యువెలరీ, జడావు కుందన్, సో ఇలా అన్ని రకాల జ్యువెలరీస్ వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. That too in a very reasonable rate. It's been fifteen years అంటే మీరే ఊహించుకోవచ్చు ఎంత సక్సెస్ఫుల్గా, ఎంత మినిమల్ రేట్స్కి వీళ్ళు అమ్ముతున్నారు అని చెప్పి. మర్చిపోకండి, గుంటూరులో Navkar novelties jewellery. He is the owner of this store, Pradeep గారు.
location location వచ్చి Brodipet four by one.
Yeah, so thank you so much for inviting. నేను ఇంకా వచ్చిన ప్రతిసారి ఇంకా నాకు భయం ఉండదు. విజయవాడ, గుంటూరు వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి షాప్ చేస్తాను. Thank you, thank you so much.